Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తుంటున్నాను. గత వీడియోలో ఇశ్రాయేలుల జీవితంలో ఫిలిష్తీయులను ఓడించి దేవుడు ఎబినేజర్గా విజయాన్ని ఎలా ఇచ్చాడో మనం తెలుసుకున్నాం కదా. అయితే ఆ విజయం వెనుకున్న రహస్యం ఏమిటి? మన జీవితంలో కష్టాలను, సమస్యలను మనం కూడా ఎలా మార్చుకోవచ్చు? ఈ సంఘటన నుండి నేర్చుకోవాల్సిన శక్తివంతమైన ఆత్మీయ పాఠాలను ఈరోజు మనం చూడబోతున్నాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ముందుకెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి నడిపించిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అయ్యా తండ్రి, ఈ దినం మరి మేము ఎబినేజర్గా నువ్వు ఇశ్రాయేలు ప్రజలకు సహాయం చేసినటువంటి ఆ యొక్క గొప్ప సంఘటనను ధ్యానించుకుంటూ తండ్రి, మరి ఆత్మీయ పాఠాలను ప్రభా మేము నేర్చుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. నిన్నటి దినం మనం చూసినటువంటి ఆ యొక్క అద్భుత సంఘటన క్లుప్తంగా మరొక్కసారి చెప్తాను, వినండి. ఇశ్రాయేలు ప్రజలు 20 ఏళ్లు దేవునికి దూరంగా ఉండి విగ్రహాలను పూజించారు. అప్పుడు ప్రవక్త అయిన సమూయేలు వారిని హెచ్చరించినప్పుడు వారు అన్య దేవతలను తీసివేసి మిస్పాలో కూడి ఉపవాసం ఉండి తమ పాపాలను ఒప్పుకున్నారు. ఇది చూసిన ఫిలిష్తీయులు ఇశ్రాయేలు మీదకి దాడికి వచ్చారు. భయపడిన ప్రజలు సమూయేలును ప్రార్థించమని వేడుకున్నారు. సమూయేలు గొర్రెపిల్లను బలిగా అర్పించి మొరపెట్టగా దేవుడు భయంకరమైన ఉరుములతో ఫిలిష్తీయులను కలవరపరిచాడు. దాంతో ఇశ్రాయేలు వారిని ఓడించి గొప్ప విజయం సాధించారు. ఈ విజయానికి గుర్తుగా సమూయేలు ఒక రాయి నిలబెట్టి దానికి ఎబినేజరు అని పేరు పెట్టాడు. ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసినని ప్రకటించాడు. ఆ సంఘటన తర్వాత ఇశ్రాయేలు దేశంలో శాంతి నెలకొంది. ఇది క్లుప్తంగా మనం తెలుసుకున్నటువంటి ఆ యొక్క సంఘటన. అయితే నిన్నటి దినం మనం కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకున్నాం. ఈరోజు కూడా మరికొన్ని ఆత్మీయ పాఠాలు మనం నేర్చుకోబోతున్నాం. మొదటి వీడియోలో అయితే నిజమైన మారు మనసు అంటే పాపలను వదిలివేయడమని, ఐక్యత మరియు ఒప్పుకోలు అనే ఆత్మీయ పాఠాల గురించి మనం నేర్చుకున్నాం. మరి ఈ రోజు కూడా కొన్ని ఆత్మీయ పాఠాలు మనం నేర్చుకుందాం. మరి ప్రార్థన మరియు పరిపూర్ణ బలి, ఈ యొక్క ఆత్మీయ పాఠం గురించి ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. విగ్రహాలను వదిలేసి ఐక్యంగా దేవుని వైపు తిరిగిన ప్రజల ముందు తక్షణమే ఒక పెద్ద శత్రువు నిలబడింది, ఫిలిష్తీయుల సైన్యం. వారు భయపడి సమూయేలు దగ్గరికి వచ్చి నువ్వు మా కోసం ప్రార్థించడం మానవద్దని వేడుకున్నారు. సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయం 8వ వచనం. సమూయేలు కేవలం నోటితో ప్రార్థించలేదు. ఆయన పాలు త్రాగు గొర్రెపిల్లను తీసుకుని దహన బలిగా అర్పించాడు. ఇక్కడ ఆసక్తికరమైన అంశం ఏంటంటే, ఎందుకు బలి అవసరమైంది? ఎందుకంటే దేవుని సన్నిధులకు వెళ్ళాలంటే మనకు బలి, రక్తం కావాలి. బలి లేకుండా పాప క్షమాపణ లేదు. సమూయేలు అర్పించిన ఆ నిస్సారమైన నిర్దోషమైన గొర్రె పిల్ల కొన్ని వేల సంవత్సరాల తర్వాత లోక పాపాలను మోసి తీసివేసే దేవుని గొర్రె పిల్లైన యేసుక్రీస్తు ప్రభువుకు సదృశ్యం. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 7వ వచనం చూడండి.
బాప్తీసం తీసుకోవడానికి తన దగ్గరికి వస్తున్న యేసు ప్రభును చూసి యోహాను, లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని అన్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం 29వ వచనం చదవండి. ఈ బలి పాత ఒడంబడిక బలుల్లాగా ఇశ్రాయేల్లోని వ్యక్తుల కోసము, ఆ జాతి అంతటి కోసము కాదు, ఇది మానవ జాతి అంతటి కోసం. యేసు ప్రభు మానవ పాపాన్ని, దేవునికి మనిషి చెల్లించవలసిన రుణాల భారం అంతటిని తీసివేశాడు. అంటే మనుషులంతా పాప విముక్తి పొందారని కాదు, రక్షణ మార్గము, పరిపూర్ణ క్షమాపణ మనుషులందరికీ అందుబాటులోకి వచ్చిందని అర్థం. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలో రాయబడినట్టుగా మనం కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందునట్లు ధైర్యంతో కృపాసనం వద్దకు చేరుదుము అంట. కాబట్టి ఎంత పెద్ద శత్రువైనా జయించటానికి మనకున్న పెద్ద ఆయుధం ఏంటి? యేసుక్రీస్తు నామమే. ఆ నామం పేరిట తండ్రి వద్ద మనం చేసే విజ్ఞాపనలకు తప్పకుండా జవాబు వస్తుంది. నీతిమంతుని ప్రార్థనకు తప్పకుండా దేవుడు జవాబు ఇస్తాడు. యేసుక్రీస్తు ప్రభు మరణ పునరుత్థానములందు విశ్వాసం ఉంచిన మనమందరము కూడా నీతిమంతులమే. ఇక మరొక ఆత్మీయ పాఠాన్ని మనం చూడబోతున్నాం. అదేంటంటే దేవుని యొక్క జోక్యం. ఇక్కడ జరిగినటువంటి ఈ అద్భుతమైన సంఘటనలో దేవుని జోక్యం లేకుండా ఆ యుద్ధము మరి ఇశ్రాయేలు వైపు విజయం రాలేదు. కాబట్టి సమూయేలు బలిని అర్పించడానికి సిద్ధమవుతున్నప్పుడు ఫిలిష్తీయులు దాడికి సిద్ధమయ్యారు. సరిగ్గా అదే సమయంలో ఒక అద్భుతం జరిగింది. సమూయేలు దహన బలి అర్పిస్తుండగా యెహోవా దినమున ఫిలిష్తీయుల మీద గొప్ప శబ్దంతో ఉరుము గర్జన చేసి వారిని కలవరపరచగా ఇశ్రాయేలు వారిని కొట్టిరి అని సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనం చెప్తుంది. ఇశ్రాయేలీయులు శత్రువు ఓడించడానికి తమ కత్తులను, బలాన్ని ఉపయోగించలేదు. వారు ఉపయోగించిన ఆయుధం ఏంటి? ప్రార్థన. దేవుడు స్పందించిన విధానం ఉరుము గర్జన. దేవుని శబ్దం శత్రువును కలవపరిచింది, భయపెట్టింది. అప్పటి వరకు బలంగా ఉన్న ఫిలిష్తీయులు ఒక్కసారిగా తమ బలాన్ని కోల్పోయారు. మన జీవితంలో మనకి ఎదురయ్యే ఆర్థిక సమస్య, అనారోగ్యం, కుటుంబ కలహాలు, అంధకార శక్తుల దాడి, ఇవన్నీ ఫిలిష్తీయుల సైన్యం వంటివే. ఈ యుద్ధంలో మనం చేయవలసిందంతా ప్రార్థించి నిశ్శబ్దంగా నిలబడటమే. ఈ యుద్ధం మీది కాదు, దేవునిది. మీరు భయపడకండి, జడియకండి, రేపు వారి మీదికి పోవుడి, యెహోవా మీకు తోడై ఉండును అని దినవృత్తాంతం 2వ గ్రంథం 20వ అధ్యాయం 15వ వచనం అంటుంది. దేవుడు మన పక్షాన ఉంటే లోకంలో ఎవరి శక్తి మన ముందు నిలబడలేదు. మారు మనసు పొంది ఆయనకు లోబడినప్పుడు యుద్ధం యెహోవాదే అవుతుంది. మన శక్తి, మన బలం ఏది కూడా మనకు విజయాన్ని తెచ్చిపెట్టదు. ఆయన మన పక్షాన ఉండాలంటే మన తప్పులను ఒప్పుకొని ఆయన ఎదుట మోకరిల్లడమే. ఇశ్రాయేలు తప్పు చేసినప్పుడు వారిని దేవుడు శిక్షించి వారికి బుద్ధి చెప్పేవాడు, కానీ వారిని వదిలిపెట్టేవాడు కాదు. ఇశ్రాయేలు దేవుణ్ణి కాదని అన్య దేవతలు ఆరాధించినప్పుడు యెహోవా కోపం వారి మీద రగులుకొనేది. శత్రువుల సైన్యాలు వారిని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టేవి. కానీ ఎప్పుడైతే ఇశ్రాయేలు పశ్చాత్తాపంతో అన్య దేవతను వదిలిపెట్టి దేవుని వైపు తిరిగేవారో అప్పుడు దేవుడు వారికి తోడే ఉండి ఆ శత్రు సైన్యాల నుండి విడిపించేవాడు.
కాబట్టి సమస్యలలో ఉన్నాం, కష్టంలో ఉన్నాము అంటే మన వైపు నుంచి ఏ తప్పు జరిగిందో కనిపెట్టాలి, దాని నుంచి విడుదల పొందాలి అని అంటే ఆ తప్పును దేవుని సన్నిధిలో ఒప్పుకోవడమే. అప్పుడు దేవుడు మన జీవితంలో జోక్యం చేసుకుంటాడు. అర్థమైంది కదా? దేవుడు మన జీవితంలో జోక్యం చేసుకోవాలంటే ఆయనకు మనకు అడ్డుగా ఉన్నది పాపం ఏదో కనిపెట్టుకొని ఆ పాపమును మన నుంచి దూరం చేసుకుంటే దేవుడు మన జీవితంలో జోక్యం చేసుకొని ఆయన అద్భుత కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఇక మూడవ ఆత్మీయ పాఠముగా దేవుడు చేసిన మేలును బట్టి మనం కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండాలి. గొప్ప విజయం తర్వాత సమూయేలు చేసిన ఒక పని మన ఆత్మీయ జీవితంలో అత్యంత కీలకమైనటువంటిది. సమూయేలు ఒక రాతి నిలబెట్టాడు. ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసినని చెప్పి దానికి ఎబినేజరు అని పేరు పెట్టాడు. 12వ వచనం చూడండి, సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయం. ఎబినేజర్ అంటే స్టోన్ ఆఫ్ హెల్ప్ అని అర్థం. సమూయేలు ఆ రాయిని అక్కడ ఎందుకు పెట్టాడు? గతంలో దేవుడు ఎంత నమ్మకంగా ఉన్నాడో ప్రజలు ఎప్పటికీ మర్చిపోకుండా ఉండాలి. ప్రస్తుతం వారు శాంతిని ఆస్వాదిస్తున్న ఈ విజయం తమ సొంత బలం వల్ల కాదు, దేవుని కృప వల్లే అని తెలుసుకోవడానికి. జీవితంలో మనకు కూడా ఎబినేజర్ స్థావరాలు ఉండాలి. గతంలో దేవుడు మనం ఎలా కాపాడాడో, ఎలా స్వస్థపరిచాడో, ఎలా పోషించాడో మనం మన హృదయంలో ఒక రాయి నిలబెట్టుకోవాలి. అది ఎన్నటికీ మర్చిపోకూడదు. ఇశ్రాయేలు ఐగుప్తు నుండి వాగ్దాన దేశమునకు ప్రయాణిస్తున్న కాలంలో దేవుడు ఎన్నో అద్భుతాలు చేసినప్పటికీ ఇశ్రాయేలు కృతజ్ఞత లేని వారే నిజ దేవుడైన యెహోవాను వదిలిపెట్టి అన్ని దేవతలు పూజించినప్పుడు అనేక మంది అరణ్యంలోనే నేల రాలిపోయారు, వాగ్దాన భూమికి చేరుకోలేకపోయారు. నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, ఆయన ఉపకారాలు దేని మరిచిపోకమని కీర్తన గ్రంథం 103వ అధ్యాయం 2వ వచనం అంటుంది. అవును, ఆయన చేసిన మేలులో దేనిని మనం మర్చిపోకూడదు. మన గతంలో దేవుని సహాయాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు అది భవిష్యత్తుపై నిరీక్షణకు పునాది వేస్తుంది. ఇంతవరకు నడిపించిన దేవుడు ఇకపై కూడా నన్ను విడిచిపెట్టని విశ్వాసం కలుగుతుంది. ద్వితీయోపదేశకాండం 4:9 వచనంలో నువ్వు జాగ్రత్త పడము, నువ్వు కనులారా చూచిన వాటిని మరవకుండునట్లును, అవి నీ జీవితకాలమంతా నీ హృదయం నుండి తొలగిపోకుండునట్లును నీ మనసును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము, నీ కుమారులకు నీ కుమారుల కుమారులకు వాటిని నేర్పించుమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంతేకాదు, మీరు ఇంట్లో కూర్చున్నప్పుడు, దారి వెంబడి నడుస్తున్నప్పుడు, పడుకునేటప్పుడు, లేచేటప్పుడు వాటి గురించి మాట్లాడాలని ద్వితీయోపదేశకాండం 6:7 వచనం అంటుంది. మనం ఇలా చేయటం లేదు అంటే దేవుని ఆజ్ఞ తిరస్కరించిన వారమవుతాం. ఆజ్ఞాతిక్రమం ఏంటి? పాపము. కాబట్టి మన జీవితంలో కూడా ఈరోజు మనం ఎదుర్కొంటున్న ప్రతి సమస్య రేపు దేవుడు నిలిపే ఒక గొప్ప ఎబినేజర్ స్థావరమే కాగలదు. మరి మన దేవుని వైపు తిరగటానికి సిద్ధంగా ఉన్నామో లేదో మనల్ని పరీక్షించుకుందాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని కుమారుడా, ఈ యొక్క అద్భుతమైన సంఘటనలో మనం 5 పాఠాలను నేర్చుకున్నాం. ఒకటి, మనము దేవుని వైపు తిరగాలి, మారు మనసు పొందాలి. మారు మనసు పొందడం అంటే పాపాలను వదిలిపెట్టాలి అని. రెండోదిగా ఐక్యంగా మనము ఇతరుల గురించి, మన చుట్టూ ఉన్న వారి గురించి, లేకపోతే మన గురించి ఐక్యంగా అందరం కలిసి ప్రార్థన చేయటం, పాప ఒప్పుకోలు చేయటం కూడా అది చాలా ముఖ్యమైనటువంటిది. ఇక మూడవది, యేసుక్రీస్తు నామంలో మనం చేసే ప్రతి ప్రార్థనకు జవాబు వస్తుంది అని అనేసి ఇది మనం నేర్చుకునేటువంటి మరొక పాఠం. అంతేకాదు, మన పాపలను ఎప్పుడైతే ఒప్పుకొని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తామో అప్పుడు దేవుడు మన జీవితంలో జోక్యం చేసుకుంటాడు. అంతేకాదు, మరి దేవుడు జోక్యం చేసుకుని మనకు విజయాన్ని ఇస్తాడు. తర్వాత మనం చేయవలసిన పని ఏంటంటే దేవునికి కృతజ్ఞత కలిగి ఉండటం. అంతేకాదు, దేవుడు చేసిన మేలును మన పిల్లలకు కూడా చెప్పాలి, మన రాబోయే తరాన్ని కూడా చెప్పేవారంగా ఉండాలి. అబ్రహామును దేవుడు కూడా ఆ రీతిగానే చూశాడు. నేను నమ్ముచున్నాను, అబ్రహాము తన పిల్లలకు నా గురించి చెప్తాడు అనేటువంటిది దేవుడు అబ్రహాం విషయంలో ఒక నమ్మకాన్ని చూపిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని కుమారుడు, నువ్వు ఏ సమస్యలో, ఏ కష్టంలో ఉన్నప్పటికీ కూడా నీ సమస్య నుంచి నువ్వు బయటపడాలంటే మారు మనసు పొందాలి, యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేయాలి. దేవుడు జోక్యం చేసుకుంటాడు. దేవుడు జోక్యం చేసుకున్నప్పుడు రాబోయే తరంలో కూడా దీవెనలు పొందుకోవాలంటే నువ్వు కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇది దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఈ ఆత్మీయ పాఠాలు. దేవుడి కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, తను ఇశ్రాయేలు ప్రజల విషయంలో నువ్వు చేసినటువంటి సహాయాన్ని బట్టి ఎబెనేజర్గా నిన్ను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం ప్రభా. అవును తండ్రి, ఎబెనేజరా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయం ద్వారా మాకు నేర్పించిన ఈ గొప్ప పాఠాలకై నీకేమి రుణం తీర్చుకోగలం ప్రభా. అవును తండ్రి, మిస్పాలో ఇశ్రాయేలు విగ్రహాన్ని వదిలివేసినట్టు మా హృదయాల్లో దేవునికి అడ్డుగా ఉన్న ప్రతి అలవాటును, విగ్రహాన్ని మేము తీసి వేయగలిగే శక్తిని మాకిమ్మని అడుగుచున్నాం. మేము ఐక్యంగా మా పాపాలను మీ ముందు ఒప్పుకుంటున్నాం తండ్రి. దయచేసి మమ్మల్ని క్షమించండి. మా ప్రార్థనలకు శక్తిని, జవాబుని ఇచ్చేది మా రక్షకుడు దేవుని గొర్రెపిల్లైన యేసుక్రీస్తు పరిపూర్ణ బలి మాత్రమే మేము నమ్ముతున్నాం. ఆయన నామంలో మా మొర వినండి. ఫిలిష్తీయులను ఉరుములతో చెదరగొట్టినట్టుగా మా జీవితాలను ప్రతి కష్టంలో, ప్రతి సమస్యలో మీరు జోక్యం చేసుకోండి. మా యుద్ధం మాది కాదు, మీదే అని మేము విశ్వసిస్తున్నాం. మాకు విజయం ఇవ్వండి. మా జీవితంలో మీరు మాకు ఇంతవరకు చేసిన ప్రతి సహాయం బట్టి మా ఎబెనేజర్గా ఉన్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. గతంలో మాకు సహాయం చేసిన మీరు భవిష్యత్తులో కూడా మాకు తోడుగా ఉంటారనే విశ్వాసంతో మేము ముందుకు సాగుతున్నాం. మా ప్రార్థన ఆలకించున్నందు బట్టి, మా విన్నపాలను విన్నందు బట్టి నీకే స్తుతి, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుని నేను మాత్రమే ఇచ్చిస్తూ విన్నపాలను మా రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.